హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Srilakshmi Venkateswara saree mandir అండి. అండ్ ఒక షార్ట్ వీడియోలో ఇప్పుడు కొత్త వెరైటీస్ అండి. మార్కెట్లో ఇప్పుడు బాగా హల్చల్ చేస్తున్న శారీస్ ఏందో మీకు ఇప్పటికి శారీస్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటాయి. Excellent collection, beautiful collection, but stock అనేది కొంచెమే ఉన్నాయి. జస్ట్ మన ఛానల్లో సబ్స్క్రైబర్లకి చూపించాను, మన ఫాలోవర్స్కి చూపిద్దాం అనే ఉద్దేశంతో ఒక షార్ట్ వీడియోలో డ్యామేజ్ కలెక్షన్స్లో ఒక ఐటమ్స్, PAITHANI కలెక్షన్స్, పట్టు కలెక్షన్స్లో చాలా చాలా మంది వ్యూవర్స్ ఇలాంటి ఐటమ్స్కి బాగా వెయిట్ చేస్తున్న ఐటమ్స్ అండి. ఈ ఐటమ్స్ అన్నీ గ్రాండ్ వెరైటీస్. ఈ లెహెంగా సెట్స్కి, శారీస్కి బాగా యూస్ఫుల్ ఐటమ్స్లో ఈ ఐటమ్స్ శారీస్ అండి. ఇవన్నీ మార్కెట్లో 1500, 2000 రూపీస్ అమ్మిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మన ఛానల్లో తెలిసిందేగా, మేమనేది బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తూ ఉంటాం. ఈ ఐటమ్స్ అనేది బడ్జెట్ ఫ్రెండ్లీగా శారీస్ అనేది ఇస్తాం. షార్ట్ వీడియో కాబట్టి ఎక్కువ టైం తీసుకోను. ఈ శారీస్ అనేది కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్, కేవలం 499. మళ్ళీ మళ్ళీ విన్నారుగా, కేవలం 499 అండి.
వావ్!
స్టాక్ అనేది లిమిటెడ్ కలెక్షన్. డ్యామేజ్ అనేది ఒకటి వస్తుంది, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు అని, డ్యామేజ్ వస్తుంది అనుకొని తీసుకోండి. వీవింగ్ మిస్టేక్ అండి, ఎక్కడైనా రావచ్చు. ఇదిగోండి శారీస్ అనేది మీకు క్వాలిటీ వైజ్గా ఈ డ్రెస్సెస్ కస్టమైజేషన్ చేసుకున్న వాళ్ళు కూడా యూస్ఫుల్ అవుతుంది. ఇదిగోండి, కొంచెం ఇలా వచ్చింది దారం పోగు. మీకు శారీ అనేది చూపించాను, ఇలా చూసారుగా శారీస్ అనేది ఇలా వస్తాయి మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా. కేవలం ఈ రేటుకి అనేది నేను ఇస్తున్న రేటుకి మళ్ళీ మళ్ళీ రాదు. స్టాక్ అనేది బెస్ట్ కలెక్షన్. ఇదిగోండి శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడు. ఇదిగోండి పళ్ళు. అండ్ శారీ ఓవరాల్గా వచ్చేసరికి మొత్తం వీవింగ్ మిస్టేక్, ఇది వీవింగ్ కాదు, ఇది వీవింగ్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూసేద్దాం. బ్లాక్ అండి, కాపర్ విత్ గోల్డ్ అండి. అసలు ఈ శారీ అయితే ఉందండి, ఎక్సలెంట్ అండి. ఈ శారీస్ మా దగ్గర తీసుకెళ్ళి షాపుల వాళ్ళకి, వాళ్ళందరూ యూట్యూబ్ ఛానల్స్ కూడా చాలామంది తీసుకున్నారు. మనం ఏం చేస్తున్నాం అంటే మన సబ్స్క్రైబర్లకి, ఫాలోవర్స్కి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇస్తున్న కాస్ట్ కేవలం 499. ఇదిగోండి చూడండి, ఉల్లిపట్టు కలరు చాలా బాగున్నాయి, గ్రాండ్ వెరైటీస్. ఇదిగోండి డార్క్ గ్రీన్ కలరు చూసారా, సూపర్ అంటే సూపర్ కలెక్షన్. ఇదిగోండి ఈ కలరు, ఓ ఇదైతే సూపర్ అండి. కలర్ అయితే చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మళ్ళీ మళ్ళీ ఈ రేటుకి రావండి. నేను ఈ రేటుకి ఇచ్చానని చెప్పి ప్రతిసారి అదే రేట్ అడగమాకండి. ఈ శారీ అనేది బ్లౌజ్తో ఉంది. శారీ లోపల ఎలా ఉందో చూసేద్దాం. శారీ చూసారుగా, ఓవరాల్గా ఇలా వస్తుంది అవుట్పుట్. ఓకేనా, సూపర్ కదా. కలెక్షన్ అనేది మిస్ చేసుకోకండి. ఈ శారీ కూడా ఒకసారి చూసేసేద్దాం. ఇదిగోండి బ్లౌజ్. ఓకేనా, that's all అండి. స్టాక్ అనేది మీ లిమిటెడ్ స్టాక్, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేస్తాను. Okay, thank you.